జై శ్రీమన్నారాయణ. పెదపూడి మండలం గొల్లలమాడ గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ ఉషాపత్ని ఛాయా సౌజ్ఞ సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి ఈరోజు రథసప్తమి మహోత్సవం సందర్భంగా తెల్లవారుజామున స్వామివారికి పవిత్ర తులాది జలంతో తీసుకొని ఆలయ ప్రదక్షిణపూర్వకంగా ఆలయ ప్రవేశం అనంతరం నవకలశ స్నాపనపూర్వక తిరుమంజన మహోత్సవాన్ని నిర్వహించుకోవడం జరిగింది. అనంతరం స్వామివారికి అలంకరణ అర్చన పూర్తి చేసి జరిగింది. ఈరోజు భక్తులు విశేష సంఖ్యలో స్వామివారిని దర్శించుకుంటున్నారు. అలాగనే ఈ రథసప్తమి సందర్భంగా భక్తులంతా కూడా ఈ ఆవు పిడకలు అంటే ఏరు పిడకలు అంటారు, వాటితోటి దారిగా వేసి ఆ పైన కొత్త పాత్రని ఉంచి ఆ పాత్రలో క్షీరాలు ఉంచి ఆ క్షీరాలు బాగా పొంగుతున్న సమయంలో ఈ బియ్యం వేసుకొని ఆ బెల్లం పొడి, పరిమళమైనటువంటి యాలకులు, నెయ్యి వీటిని వేసి తయారు చేసేటువంటి పదార్థం ఏదైతే ఉందో అది రథ పొంగలి అని చెప్తారు. అది ఈరోజు స్వామివారికి ప్రత్యేకమైన నివేదనగా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు ఒక పక్కని ప్రత్యక్ష భగవాన్ సూర్యనారాయణమూర్తికి ఈ దాని మీద ఉన్నటువంటి ప్రసాదం తయారవుతున్నటువంటి ప్రసాదం తయారైన తర్వాత అది స్వామివారికి నివేదన చేసుకొని ప్రధానంగా చిక్కుడాకుల్లో ఈ ప్రసాదాన్ని ఉంచి స్వీకరించడం కూడా జరుగుతుంది. ఈరోజు స్నానం తాలూకా వ్రత నియమంలో కూడా ఈ జిల్లేడాకు అలాగనే ఆ పైన ఈ రేగు పండును ఉంచి ఎవరైతే ఈ శిరస్సును ధరించి స్నానం ఆచరిస్తారో వారికి ఈ సంవత్సరంలో ఉండేటువంటి ఈత బాధలు కావచ్చు ఇవన్నీ కూడా తొలగి ఆయురారోగ్యాలు భోగభాగ్యాలతోటి ఉంటారని కూడా ప్రమాణం తెలియజేస్తుంది. నిన్న రోజు రాత్రి ఆకాశంలో కూడా మనం గమనించినట్లయితే జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా నక్షత్రాలన్నీ కూడా ఒక రథాకృతిగా ఏర్పడి కనిపెట్టే దృశ్యం కూడా ఆకాశంలో దర్శనమిస్తుంటుంది. ఈరోజు రథసప్తమి, ఆ మరుసటి రోజునే మనకి రథసప్తమి ఉత్సవంగా మనం నిర్వహించుకుంటాం. ఈరోజు మధ్యాహ్నం మనకి 1 గంటకి రథయాత్ర, శ్రీవారి రథయాత్ర అత్యంత వైభవం ప్రారంభించుకుంటాం. అనంతరం స్వామి గ్రామ పురవీధుల్లో ఉత్సవం నిర్వహించుకొని తిరిగి స్వామివారి ఆలయానికి చేరుకున్న తర్వాత రాత్రికి ఆలయ ప్రాంగణంతో కూడా దీపారాధనతో ఈ ప్రజ్వలన చేసిన తర్వాత ఆలయ ప్రాంగణం తదుపరి స్వామివారికి విశేషమైన ఆరగింపుగా ఈ గ్రామస్తులు, గ్రామ వంటి ఇతర గ్రామాల చుట్టూ భక్తులు అందరూ కూడా ఈరోజు విశేషత ఏమిటంటే ప్రతి ఒక్కరు కూడా ఆబాల గోపాలం గోక్షీరం ఆలయానికి తీసుకొని రావడం జరుగుతుంది. అలా వచ్చినటువంటి క్షీరాలన్నీ కూడా ఒక ఏకపాత్రలో ఉంచి వాటిని అన్నీ కూడా మరిగించి ఈ సుగంధ ద్రవ్యాలు, బెల్లము వీటి మిశ్రమంతో తయారు చేసిన ఆ క్షీరానికి మనకి అమృతపుండి అని ప్రసాదం అని దానికి ఇస్తారు. ఆ ప్రసాదం స్వామి ఈ ఆలయంలో వచ్చిన భక్తులకి అందరికీ కూడా వితరణ చేయడం జరుగుతుంది. అలాగనే పులిహోర ప్రసాదం కూడా వచ్చినటువంటి భక్తులందరూ కూడా వితరణ గావిస్తారు. ఈ రథయాత్రలో ఉన్నటువంటి స్వామిని ఎవరైతే దర్శిస్తారో రథసప్తమి రోజున వారికి పునర్జన్మ న విద్యతే అని కూడా మనకి శాస్త్ర ప్రమాణం తెలియజేస్తుంది. ఇక్కడ గొల్లల మామిడి సూర్యక్షేత్రం యావత్తు మన దక్షిణ భారతదేశంలోనే ఏకైక విష్ణు సాంప్రదాయ సూర్యక్షేత్రంగా ఉందంటే అది మన గొల్లల మామిడి సూర్యక్షేత్రంగా మనం చెప్పుకోవచ్చు. అటువంటి సూర్యనారాయణ స్వామి వారికి రేపు మనకి ఫిబ్రవరి 8వ తారీఖు శనివారం మాఘశుద్ధ ఏకాదశి రోజున శ్రీవారికి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా నిర్వహించుకుంటాం. తప్పకుండా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో కూడా భక్తులు అందరూ పాల్గొని స్వామివారి యొక్క కళ్యాణం తిలకించి స్వామి కళ్యాణ తలంబరాలు స్వీకరించి ఈ మన యొక్క మనోసంకల్పాలన్నీ కూడా సిద్ధించడానికి, అలాగనే సంతానవంతులుగా కోరుకునేటువంటి అందరూ కూడా ఈ తలంబరా బియ్యాన్ని తీసుకొని మనం పరమాన్నంలో కొద్దిగా కలుపుకొని పరమాన్నంగా తయారు చేసుకొని అది స్వీకరించినట్లయితే తప్పకుండా ఆ దంపతులకి అనతకాలంలోనే సంతానం కలుగుతుందని కూడా మనకి భగవద్గీతలో పెద్దలు చెప్పినటువంటి స్మృతి వాక్యం. అటువంటి మహత్తరమైనటువంటి వాక్యంలో అందరూ కూడా స్వామివారి 5 రోజుల కళ్యాణోత్సవంలో పాల్గొని స్వామి యొక్క కృపకు పాత్రని ఆయురారోగ్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని ఈ దేవాలయం చేరుకోవడానికి మనకు రాజమండ్రి నుంచి చూసుకున్నా, అలాగనే కాకినాడ నుంచి సామర్లకోట మార్గాల ద్వారా రావాలని అనుకున్నప్పుడు రైలు మార్గాల ద్వారా రావడానికి మనకి సామర్లకోట, కాకినాడ, రాజమండ్రి కూడా అనువుగా ఉన్నాయి. అయితే సుమారు 20 కిలోమీటర్లుగా మనకు సామర్లకోట కాకినాడకి మధ్యలో ఉంటుంది గొల్లల మామిడాడ. రాజమండ్రికి అయితే సుమారు 25 కిలోమీటర్లు దాటి మనకి ఈ గొల్లల మామిడాడ చేరుకోవచ్చు. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఈ ప్రసార మాధ్యమాల ద్వారా చూసినటువంటి ప్రేక్షక మహాజనులు కూడా వినియోగించుకొని స్వామివారిని దర్శించి స్వామి కృప పాత్రలవుతారని, ప్రధానంగా ఆరోగ్య ప్రదాత సూర్య భగవాను కాబట్టి సూర్య భగవాను ద్వారా అందరూ ఆరోగ్యంతో సుఖశాంతులతో వర్ధిల్లాలని అనేక మంగళాశాసనం చేస్తూ రథ సందర్భంగా అనేక మంగళాశాసనం తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
రాజిష్ణవే విశ్వహేతవే నమః. సూర్యే భవంతు భూతాని సూర్యేణ పాలితాని తు సూర్యేలయం ప్రాప్నువంతి యః సూర్యః సోహమేవ చ. చక్షుర్నో దేవస్య పితా చక్షుర్నో పర్వతః చక్షుర్ధాతా దదాతు నః. ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నః సూర్యః ప్రచోదయాత్. సవితా పశ్చాత్తాత్ సవితా పురస్తాత్ సవితోత్తరాతాత్ సవితా ధరాతాత్ సవితా సర్వదాదిగం శాసవితానోసాం దీర్ఘమాయుః. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ త్రినిర్ద్వే అక్షరే సూర్య ఇత్యక్షరద్వయం ఆదిత్యతి త్రీణ్యక్షరాణి ఏతస్యేవ సూర్యాష్టాక్షరో మనుః యః సదారార్జపతి స వై బ్రాహ్మణో భవతి స వై బ్రాహ్మణో భవతి. సూర్యాభిముఖో జిహ్వా మహావ్యాధిభయాత్ ప్రముచ్యతే. ఓం శాంతి శాంతి శాంతిః.
కుమార్ వెళ్ళాడు తీసుకురావడానికి. మీకు ఎదురవుతే లోపలికి రమ్మని, ఇక్కడికి రమ్మని నాన్న చూడు కనపడ.
ఆద్యా వెళ్ళి నీకు డబ్బులు ఇవ్వను వెళ్ళు.
ఏమండి రండి, దర్శనం అయిపోయి వచ్చేయండి.
అమ్మా జరగదు ఇదండి. లేకుండా అది అలా ఉంది.
లోనికి వెళ్ళిపో,
ఇంకా లోనికి వెళ్ళి, ఇంకెక్కడ నుంచో
వన్ బై వన్ రమ్మని చెప్పు.
One side.
జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, ఓం హరగే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం విశ్వాయ నమః, ఓం విశ్వైం భూతభవ్యూతేం భూతూతేం భావైం భూతాభ్రేం పరమాత్మే నమః, ఉద్దారాంబరభాగవతేం వీగేం కృష్ణేం జాగ్రత్యేం క్షేత్రజ్ఞేమ క్షమేం యోగేం యోగధామ్నే.